విజయశాంతి గారికి క్యాబినెట్లో స్థానం కల్పించాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీ అధిష్టాని సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, కేసీ వేణుగోపాల్ గారిని, నటరాజ్ గారిని, సీఎం రేవంత్ రెడ్డి గారిని, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను నా ప్రత్యేకంగా నా యొక్క 30 సంవత్సరాల రాజకీయ అనుభవంతో నేను వారిని వేడుకుంటున్నాను. తప్పకుండా విజయశాంతి గారికి ఇప్పుడున్న వచ్చే క్యాబినెట్లో తప్పకుండా అవకాశం కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క స్టార్ క్యాంపెయినర్ అవసరం. అటువంటి తరుణంలో విజయశాంతి గారికి కేబినెట్ స్థానంలో కల్పించి హోంశాఖ మంత్రి ఇచ్చి, గతంలో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏదైతే సబితా ఇంద్రారెడ్డి గారికి ఇచ్చారో అలా మళ్ళీ ఇప్పుడు విజయశాంతి గారికి హోంశాఖ మంత్రి ఇచ్చేసి కాంగ్రెస్ పార్టీని కాపాడాల్సిందిగా నేను అందరినీ విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటున్నాను.